రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి మ్యాజిక్ ఫిగర్ ను చేరుకున్నప్పటికీ చెప్పుకోదగ్గ స్థానాల్లోనే సీట్లను రాబట్టుకుంది. కాంగ్రెస్ సహా దాని మిత్రపక్షాలు గతంలో కంటే మెరుగైన స్థానాలను కైవసం చేసుకున్నాయి. ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా పుంజుకోవడానికి గల ప్రధాన కారణమేంటి? విపక్ష కూటమిలోని మిత్రపక్షాలతో కలిసి పోటీ చేయడం కూడా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చిందే?
ఒడిషా అసెంబ్లీ ఎన్నికల్లో బిజు జనతాదళ్కి ఎదురుదెబ్బ తగిలింది. ఒడిషాలో తిరుగులేని పార్టీగా ఉన్న బిజు జనతాదళ్కు బీజేపీ చెక్ పెట్టింది. ఒడిషాలో తొలిసారి అధికారం దక్కించుకుని బీజేపీ నయా రికార్డు సృష్టించింది. ఒడిషా అసెంబ్లీ ఎన్నికల్లో మెజారిటీ సీట్లను కైవసం చేసుకుని బిజు జనతాదళ్ కోటను బద్దలు కొట్టింది బీజేపీ. వరుసగా ఆరుసార్లు అధికారం చేపట్టిన బీజేడీకి చెక్ పెట్టిన బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య విజయం సాధించింది. దీంతో ఒక రాష్ట్రానికి అత్యధిక కాలం సీఎంగా పనిచేసి రికార్డు సృష్టించాలనుకున్న నవీన్ పట్నాయక్ కన్న కలలపై కమలం పార్టీ నీళ్లు చల్లింది. ఒడిషాలో ఎన్నికల ముందు కూటమిగా వెళ్లాలని భావించిన బీజేడీ, బీజేపీల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో విడివిడిగా పోటీ చేశాయి. అంతకుముందు బీజేపీకి మిత్రపక్షంగా ఉన్న బీజేడీ చివరకు కమలం పార్టీ చేతిలో ఓటమి పాలైంది. ఒడిషాలో మొత్తం నూట నలభై ఏడు అసెంబ్లీ స్థానాలుండగా బీజేపీ డెబ్బై ఎనిమిది స్థానాల్లో విజయం సాధించింది. ఇక బీజేడీ యాభై ఒక్క సీట్లకే పరిమితం కాగా కాంగ్రెస్ పద్నాలుగు, ఇతరులు నాలుగు స్థానాల్లో విజయం సాధించారు. మరోవైపు లోక్సభ ఎన్నికల్లో బీజేడీ చతికిలబడింది. ఒడిషాలో ఉన్న మొత్తం ఇరవై ఒక్క లోక్సభ స్థానాల్లో బీజేపీ ఇరవై సీట్లను కైవసం చేసుకోగా కాంగ్రెస్ ఒక స్థానంలో గెలిచింది. ఒడిషాలోని బిజు జనతాదళ్ నవీన్ పట్నాయక్ ఒక్కరే ప్రజాకర్షణ గల బలమైన నేత. బీజేడీకి వంద మందికి పైగా ఎమ్మెల్యేలు ఉన్నా పట్నాయక్ లాంటి ప్రజాకర్షక నేత ఒక్కరూ లేకపోవడం బీజేడీకి సమస్యగా మారింది. మరోవైపు కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం పట్ల నవీన్ పట్నాయక్ సానుకూలంగా ఉండడం కూడా ఆ పార్టీ ఓటమికి పరోక్షంగా కారణమైంది. మరోవైపు ఈసారి ఎన్నికల్లో అసమ్మతి నాయకులతో బిజు జనతాదళ్ పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. నూట నలభై ఏడు అసెంబ్లీ, ఇరవై ఒక్క లోక్సభ స్థానాలు బీజేడీకి వ్యతిరేకంగా అసమ్మతివాదులు, తిరుగుబాటు నేతలు పెద్ద ఎత్తున పోటీ చేశారు. వీరి వల్ల బీజేడీ ఓట్లు చీలి బీజేపీకి కలిసి వచ్చిందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఎన్నికలకు ముందే బీజేడీకి చెందిన కొందరు సీనియర్ నాయకులు బీజేపీలోకి వెళ్లడం ఆ పార్టీకి నష్టం చేకూర్చింది.
నవీన్ పట్నాయక్ నేతృత్వంలోని బిజూ జనతాదళ్ ఇప్పటికే ఇరవై నాలుగేళ్ల పాటు అధికారంలో ఉంది. గత ఐదేళ్లలో నవీన్ పట్నాయక్ నేతృత్వంలోని బీజేడీ కేంద్రంలోని మోదీ ప్రభుత్వానికి పరోక్షంగా మద్దతు ఇచ్చింది. అభివృద్ధి ప్రాజెక్టులో ఒడిశాకు మోదీ ప్రభుత్వం నుంచి మద్దతు లభిస్తోందని, అందుకే కేంద్రానికి మద్దతుగా నిలుస్తున్నామని బిజూ జనతాదళ్ పార్టీ పార్లమెంటు వేదికగా ప్రకటించింది. ఈ ప్రకటనతో తాజాగా జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని విమర్శించే ప్రధాన అస్త్రాన్ని నవీన్ పట్నాయక్ పార్టీ కోల్పోయి తీవ్రంగా నష్టపోయిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఒడిశాలో బీజేపీ ప్రధాన బలం ప్రధాని మోదీ. ఒడిశాలో మోదీ అత్యంత ప్రజాదరణ పొందిన జాతీయ నాయకుడని అనేక పోల్స్ ఇప్పటికే స్పష్టం చేశాయి. ఈసారి ఎన్నికల్లో అది బాగా ప్రభావం చూపింది. గత ఎన్నికల్లో ఒడిశాలో కాంగ్రెస్ను అధిగమించి ప్రతిపక్ష హోదాను చేరుకున్న బీజేపీ ఈసారి మరిన్ని స్థానాలు కైవసం చేసుకుని ఏకంగా అధికార పీఠాన్ని చేజిక్కించుకుంది. నవీన్ పట్నాయక్ వృద్ధాప్యంలో ఉండడం, వారసుడి విషయంలో ఒడిశా ప్రజలు పాండియన్ను స్వీకరించకపోవడం కూడా ఓటమికి ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ప్రతి పనిలోనూ తమిళనాడుకు చెందిన పాండియన్ను ముందుంచడాన్ని ఒడిశా ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. పైగా ఇదే అంశాన్ని బీజేపీ సైతం బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లింది. సరిగ్గా ఎన్నికల ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హిమంత బిశ్వశర్మ లాంటి నేతలు బీజేడీపై తీవ్ర విమర్శలు చేశారు. నవీన్ పట్నాయక్ ఆరోగ్యం క్షీణించడం వెనుక కుట్ర ఉందని, ఆయన పాలనను సమర్థవంతంగా చేయలేకపోతున్నారని బీజేపీ విమర్శలు గుప్పించి చివరకు ఎన్నికల్లో అనూహ్య విజయాన్ని సాధించింది. ఒడిశాలో నవీన్ పట్నాయక్ ఓటమికి పలు కారణాలున్నాయి. ముఖ్యంగా ఒడిశాలో పరిపాలన అంతా ఒడిశాయేతర అధికారులే నడిపిస్తున్నారన్న ఆరోపణ నవీన్ పట్నాయక్ ప్రభుత్వంపై ఉంది. దీనిని బీజేపీ బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లింది. నవీన్ పట్నాయక్ ఎక్కువగా ఒడిశాయేతర అధికారులపై ఆధారపడడాన్ని అస్త్రంగా చేసుకుని ఎన్నికలకు వెళ్లిన బీజేపీ ప్రజల మద్దతును కూడగట్టుకుని భారీ విజయం సాధించింది. ఒడిశాలో మహిళలు ఆశీర్వదించినంత కాలం తమ పాలనకు తిరుగులేదని ధీమాగా ఉన్న నవీన్ పట్నాయక్కు వారు సైతం ఈసారి మద్దతుగా నిలబడలేదు. ఒడిశాలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నప్పటికీ మహిళలపై నేరాలు పెరిగాయి. బీజేడీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లిన బీజేపీ మహిళల మద్దతును కూడగట్టుకుంది. నవీన్ పట్నాయక్ గత ఇరవై నాలుగేళ్ల పాలనలో ఒడిశాలో నిరుద్యోగం, వలసలు పెరగడం బిజూ జనతాదళ్కు పెద్ద ఎదురుదెబ్బగా మారింది. అవినీతి, శాంతి భద్రతలు, వరి సేకరణలో అక్రమాలు, చిట్ ఫండ్ మైనింగ్ స్కామ్ వంటివి ఒడిశా ఎన్నికల్లో ప్రధాన పాత్ర పోషించాయి. నవీన్ పట్నాయక్ ఇరవై నాలుగేళ్లు రాష్ట్రాన్ని పాలించినా ఒడిషా నుంచి యువకుల వలసలను అరికట్టడంలో విఫలమయ్యారని బీజేపీ ఆరోపించింది. ఈ ఆరోపణలను బీజేపీ బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లి లాభపడింది. మరోవైపు కాంగ్రెస్ గత ఇరవై నాలుగేళ్లుగా ఒడిషాలో అధికారంలో లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు ఒడిషాలో రెండో స్థానంలో నిలిచిన కాంగ్రెస్ ఆ తర్వాత మరింతగా దిగజారింది. ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయి ఇప్పుడు మూడో స్థానానికే పరిమితమైంది. ఓవైపు కాంగ్రెస్ బలహీనంగా ఉండడం, మరోవైపు బీజేడీపై ప్రజల్లో వ్యతిరేకతను క్యాష్ చేసుకుని ప్రచారం చేసిన బీజేపీ ఒడిషాలో విజయం సాధించి అధికారంలోకి వచ్చింది.